Hello friends, welcome to NAFSHEER kitchen. ఈరోజు అండి బొరుగులతో ముద్ద అండి. చిన్నప్పుడు మనం తినే స్నాక్స్ ఐటమ్ అండి, మంచి హెల్తీ ఐటమ్ అని చెప్పొచ్చు. మేమైతే బొరుగులు ముద్ద అంటాము, మీ సైడ్ ఏం చెప్తారో నాకైతే తెలీదు. ఈ బొరుగు ముద్ద ఈజీగా ఇంట్లోనే హెల్తీగా ఎలా తయారు చేయాలో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం కనుక చేసినట్లయితే వంటరాని వాళ్ళు కూడా చాలా చక్కగా చేసేయచ్చు. అంత ఈజీగా మనం దీన్ని రెడీ చేయబోతున్నాను. ఎలా తయారు చేయాలో చూద్దాం. నేనైతే బాండ్లీని అయితే స్టవ్ మీద పెట్టేసి 3/4 కప్పు వరకు బెల్లం అయితే తీసుకున్నానండి. ఇందులోని 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ అనేది వేసేసి ఇందులోని బెల్లం అంతా బాగా కరిగిపోవాలండి. పాకం అయితే రావాల్సిన అవసరం అయితే లేదండి. చాలా సింపుల్గా చేసే విధానం చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా మనము బెల్లాన్ని అయితే కలుపుతూ కరిగించుకోవాలి. ఈ కరుగుతున్న తర్వాత నేనైతే 3/4 కప్పు బెల్లం అయితే తీసుకున్నాను కదా, 3/4 కప్పుకి 4 కప్పుల బొరుగులు అయితే తీసుకుంటున్నాను. అదే మరమరాలు తీసుకుంటున్నాను. మీ కనుక 1 కప్పు తీసుకున్నట్లయితే 5 కప్పులు చొప్పున బొరుగులు తీసేయవచ్చండి. ఈ ఇంకో టిప్ ఏంటంటే మనము తీసుకునే బొరుగులు అనేది మన క్రిస్పీగా ఉండాలి. క్రిస్పీగా లేకపోతే ఒక నిమిషం పాటు మనము వేరే కడాయిలో డ్రై రోస్ట్ కనుక చేసుకున్నట్లయితే అవి క్రిస్పీగా అయిపోతాయి. మనం స్టోర్ చేసుకొని డబ్బాలో వేసుకున్నప్పుడు ఒక 1 వీక్ వరకు క్రిస్పీగానే ఉంటాయండి. ఈ చిన్న టిప్ను మీరు ఫాలో చేయండి, మీకు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసి ఒకసారి పెట్టుకొని మనం ఒక 1 వీక్ వరకు హాయిగా తినొచ్చండి, అంత బాగుంటాయి. చూసారు కదా, ఇంకో రెండో టిప్ అండి. ఇప్పుడు నేను మరమరాలు అయితే వేస్తున్నాను కదండి. ఈ మరమరాలు వేసిన తర్వాత ఎక్కువసేపు మనం దీన్ని ఉడకాల్సిన అవసరం లేదండి. అప్పుడు వేసిన తర్వాత ఈ బెల్లం అంతా బొరుగులకి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. మరి ఎక్కువసేపు కనుక మనం ఫ్రై చేసినట్లయితే మరమరాలకి మరి ఎక్కువగా వచ్చే ఛాన్స్ అయితే తక్కువ ఉంటుంది. తర్వాత చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసి చేతికి నీళ్ళు అనేది నేను తడుపుకున్నానండి. తడుపుకున్న తర్వాత ఒక చెంచాతో కొద్ది కొద్దిగా తీసుకొని మనము ఈ వీడియోలో చూపిన విధంగా నేనైతే ఈ బొరుగుల ముద్ద అయితే ఎలా పర్ఫెక్ట్గా చేస్తున్నానో చూడండి. చాలా సింపుల్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను చేసిన ఈ మెథడ్లో చేయండి, పాడయ్యే ఛాన్సే ఉండదండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది రాయలసీమలో సంక్రాంతి స్పెషల్గా చేసుకుంటారు మరమరాల లడ్డు అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. చూసారు కదా, నేను తీసుకున్న క్వాంటిటీ అయితే కరెక్ట్గా అయిపోతుంది. కానీ ఈ ముద్ద చేసేటప్పుడు వేడిగానే మనం చేయి కాలుతుంది, కొద్దిగా వాటర్ అనేది అప్లై చేసేసి మనం దీన్ని చుట్టుకోవాలండి. చల్లగా అయిపోతే మట్టుకు ఈ ముద్దలు రావండి. ఇంకో ట్రిప్ అండి. ఇప్పుడు మనము ఇలా చేస్తున్నప్పుడు ఉండలు కనుక కట్టకపోతే అప్పుడు ఒక పని చేయండి, స్టవ్ మీద పెట్టేసి 2 నిమిషాల పాటు హీట్ చేస్తే అవి దానంతా అవే మనకు సపరేట్ అయిపోతుంది కడాయి నుంచి. అప్పుడు ఈజీగా ఉండ చుట్టేయవచ్చు. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన బొరుగుల ముద్ద అయితే రెడీ అండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియపరచండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో చూసినందుకు thank you very much.